అది ఇక్కడ భలే ఉన్నదా వీళ్ళు. ఇక్కడ ఈయన కౌంటర్ ఇవ్వగానే ఈయన ఈయన కౌంటర్ ఇస్తాను, ఈయన కౌంటర్ ఇవ్వగానే ఈయన కౌంటర్ ఇస్తాను. తెలంగాణ సర్కార్ది రాంగ్ మోడల్, అది కులగణన కాదు కుల సర్వే, అది కులగణన కాదు కుల సర్వే అట. ఓకే కిషన్ రెడ్డి యాభై శాతం ఇండ్లు పూర్తి చేయకుండానే చేశామంటున్నారు. సుష్మా లేఖకు కట్టుబడే మేము కులగణన చేస్తున్నాం. రాహుల్ రేవంత్ రెడ్డికి భయపడి కాదు, మా కులగణనలో ముస్లింలను బీసీలో చేర్చబోం, మత ప్రాతిపదికన ఎవరిని బీసీలో చేర్చే ప్రసక్తి లేదు. రాష్ట్రంలో ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కాంగ్రెస్ ఓటమి ఖాయమని కామెంట్. వీళ్లకు బీజేపీలకు క్లారిటీ లేదు. ఆల్రెడీ ఇక్కడ దూదేకుల పేరుతోటి ముస్లింలు బీసీ వర్గాలలోనే ఉన్నారు. అసదుద్దీన్ బీసీ క్యాడర్ కాదు కావచ్చు, ముస్లింలంతా ఒకటే క్యాడర్ కాదు. హిందువులలో ఎట్లయితే ఎస్సీ బీసీ ఎస్టీలు ఉన్నారో ముస్లింలలో కూడా ఎండి ఎస్డి ఎస్కే మూడు వర్గాలు ఉన్నాయి. ఈ ఎండీలో ఎక్కువ మంది దూదేకులే ఉన్నారు. ఎస్డీలో ఉన్నోళ్ళు కూడా సయ్యదులు అంటారు, సయ్యదులు కూడా కొన్ని గ్రామాలలో దూదేకుల కిందకే వస్తారు. ఈ ఎస్కేలు అంటే షేకులు. ఈ షేకులు ఏం అరబ్బు దేశాల నుండి, దుబాయ్ నుండి, ఆఫ్ఘనిస్తాన్ నుండి వచ్చిన అరబ్బులు కాదు, ఆ షేకులు కాదు. వీళ్ళు కూడా దూదేకుల కిందనే ఉన్నారు మన గ్రామీణ ప్రాంతాల్లో. గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువగా షేకులు ఉండరు, సయ్యదులు ఉండరు, ఎండీలే మహమ్మదీలే ఉంటారు. ఈ మహమ్మదీలు కూడా గతంలో ఏ సాకలోల్లో, మంగళోల్లో, మాదిగోల్లో, మాలోల్లో అయి ఉంటారు. వీళ్ళు ప్యూర్ ముస్లిమ్స్ కాదే, మీరు భ్రమ భ్రమ భ్రమపడకండి. మన దగ్గర ప్యూర్ ముస్లిమ్స్ ఎక్కడిదే గ్రామాలలో? ఎవడు ఆరు ఫీట్లు ఉండడు మన ఊర్లో ఉండే ముస్లిము. మన రంగుతోటే, మన కలర్లోనే, మైనా హైట్ తోటే ఉంటాడు. వాని ముక్కు మన లెక్కనే ఉంటుంది, మన శరీరం మన లెక్కనే ఉంటుంది. ఏదో కింద మీద కట్ చేసుకుంటారు కావచ్చు, అది అది పక్కన పెడితే మన శరీరం లెక్కనే ఉంటుంది వాళ్ళ శరీరం. కాబట్టి బీసీ జాబితాల్లో మత ప్రాతిపదికన చేర్చమంటే ఓ విధంగా ఇది ఏంటంటే దళితులు క్రిస్టియన్స్గా మారుతారు కదా, ఇప్పుడు క్రిస్టియన్గా మారిన వాళ్ళను వీళ్ళు ఆ రిజర్వేషన్ కొట్టిపడేయాలనే ఉద్దేశంతో బీజేపీ ఆడుతున్న డ్రామా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి క్రిస్టియన్గా మారితే ఆ రెడ్డి కాస్త బీసీగా మారడు. షర్మిల భర్త అనిలు క్రిస్టియన్గా మారితే ఆ బ్రాహ్మణుడు కాస్త బీసీగా మారడు. కానీ ఒక ఎస్సీఓడో ఒక బీసీఓడో క్రిస్టియన్గా మారితే ఈ ఎస్సీఓడు పోయి బీసీ అవుతారట, ఆ బీసీఓడు మళ్ళీ బీసీలనే క్రిస్టియన్ అవుతారట. ఇది ఎక్కడ న్యాయమే? మరి అట్లా మారినలా అంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి కూడా బీసీ కిందికే రావాలి, అనిల్ కుమార్ కూడా బీసీ కిందికే రావాలి. అంటే ఆధిపత్య కులాలలో మతం మారితే వాళ్ళ హోదా అట్లనే ఉంటుంది, వాళ్ళ కులం అట్లనే ఉంటుంది. ఈ కింది స్థాయి కులాలు మతం మారితేనే వీళ్ళను వేరే బీసీలుగా ఓసీలుగా గుర్తిస్తారా? ఇది కరెక్ట్ కాదు. కాబట్టి ఇప్పుడు రాహుల్ గాంధీకో రేవంత్ రెడ్డికో భయపడాట వీళ్ళు కులగణన సర్వే చేస్తలేరట. revanth reddy చేసిన కులగణన సర్వే కులగణన సర్వే కాదట, అది కుల సర్వే అట.
ఇక మరి కుల సర్వేకు కుల గణన సర్వేకు తేడా ఏందో వీళ్ళే చెప్పాలి. కాబట్టి బీజేపీ ఒక బీజేపీ రాంగ్ స్ట్రాటజీ. బీజేపీ మొత్తం కులాలను బస్టు పట్టిస్తే స్ట్రాటజీ ఇది. ఇప్పుడు christians మీద ఉన్నది వాళ్ళ కోపం అంతా, ముస్లింలతో వాళ్ళకి వచ్చిన ప్రమాదం ఏమీ ఏం లేదు. ఎందుకంటే ముస్లింలకి ఏ దళితుడు మారాలని కోరుకోడు, ఏ బీసీ కో కోరుకోడు, క్రిస్టియన్లుగా మారుతారు వాళ్ళకి ఏదోటి నచ్చి. కాబట్టి ఇప్పుడు వాళ్లకు కళ్ళెమేయాలని ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు. రాష్ట్రంలో చేసిన కులగణన తప్పంటారా? కిషన్ రెడ్డి, బండి సంజయ్వి దిగజారుడు రాజకీయాలు. పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ తెలంగాణ అభివృద్ధికి వాళ్ళిద్దరే అడ్డంకి. బీఆర్ఎస్తో బీజేపీ దోస్తి కట్టి కాంగ్రెస్పై విషం చిమ్ముతున్నదని ఫైర్. ఇక ఎవరితోటి ఎవరు జట్టు కట్టినలో మొత్తానికి అర్థం కాకుండా చేస్తాను రాజకీయం అయితే. కొన్ని రోజుల వరకు revanth reddy గారు మోడీని ఎత్తుకున్నారు, మోడీని ఎత్తుకున్నారు. మోడీ బడే బాయ్ అన్నారు, నేను చోటే బాయ్ అని అన్నారు, మోడీ నాకు సహకరిస్తాడు రాష్ట్ర అభివృద్ధి కోసం అన్నాడు. అట్లా కొన్ని రోజులు నడిపిండు వ్యవహారం. ఇప్పుడు చూస్తే వీళ్ళు ఏమంటారు, బీజేపీ బీఆర్ఎస్ ఒకటైంది అంటారు. ఇదో రాజకీయం ఉన్నది. మరి దీంట్లో ఎవరి రాజకీయం ఏందనేది అయితే అర్థం కాకుంటున్నది. బండి సంజయ్ అది ఈయన కిషన్ రెడ్డి ఎప్పుడైతే ప్రెస్ మీట్ పెడతాడో దానికి కౌంటర్గా మహేష్ కుమార్ గౌడ్ తోటి ఒక ప్రెస్ మీట్ పెట్టిస్తాను. వార్త వీళ్ళిద్దరిదే పడతాను. ఈయన ప్రెస్ మీట్ పెడితే దానికి కౌంటర్ ప్రెస్ మీటు ఈయన పెడతాను, లేదా ఈయన ప్రెస్ మీట్ పెడితే దీనికి కౌంటర్ ప్రెస్ మీటు ఈయన కిషన్ రెడ్డి పెడతాను.